హైదరాబాద్తో పాటు ఆంధ్రలోనూ ఎన్నో థియేటర్స్లో పుష్ప అభిమానుల్లో సందడి నెలకొంది. అల్లు అర్జున్ నుంచి దాదాపు మూడేళ్ల గ్యాప్ తర్వాత వస్తున్న సినిమా కావడంతో రిలీజ్కు ముందు నుంచే విపరీతమైన అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా టికెట్స్ కూడా బుకింగ్స్ ఓపెన్ అయిన క్షణాల్లోనే హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. ఈ క్రమంలోనే రిలీజ్కు ముందే ఎన్నో రికార్డులను క్రియేట్ చేసిన పుష్ప టూ తాజాగా థియేటర్స్లోకి వచ్చి వారి అంచనాలకు తగ్గట్టుగానే బ్లాక్ బస్టర్ టాక్ తన ఖాతాలో వేసుకున్నాడు. ఈ క్రమంలో సినిమాను చూడాలనే ఆసక్తి ప్రేక్షకుల్లో మరింతగా పెరిగింది. అయితే నిన్న ప్రీమియర్ షో రిలీజ్ అయిన హైదరాబాద్ సంధ్యా థియేటర్స్లో భార్య స్నేహారెడ్డితో పాటు హీరోయిన్ రష్మికతో కలిసి సినిమాను వీక్షించేందుకు వెళ్ళాడు. కాగా మూవీ పూర్తయి అల్లు అర్జున్ బయటకు రావడంతో ఆయనను చూడడానికి జనం ఎగబడ్డారు. ఈ క్రమంలోనే భారీ తొక్కిసలాట జరిగింది. అందులో భాగంగా అల్లు అర్జున్ను చూసేందుకు వచ్చిన ఆయన డైహార్డ్ ఫ్యాన్ అయిన ఓ మహిళ రేవతి ముప్పై తొమ్మిది సంవత్సరాలు అక్కడ జరిగిన తొక్కిసలాటలో మృతి చెందింది. ఈ క్రమంలో సంఘటనకు అల్లు అర్జున్, పోలీసులు, నిర్మాతలే బాధ్యత వహించాలంటూ కాంగ్రెస్ బహిష్కృత నేత బక్క జడ్సన్ జాతీయ మానవ హక్కుల కమిషన్లో పిటిషన్లు దాఖలు చేశాడు. మృతురాలి కుటుంబానికి పది కోట్ల నష్టపరిహారం ఇప్పించాలని, అసలు రాత్రిపూట బన్నీకి అక్కడికి వచ్చి సినిమా చూడాల్సినంత అవసరం ఏముందని, పైగా వచ్చిన వాడు వెళ్ళిపోకుండా బహిరంగంగా రోడ్డుపై అంతసేపు ఆగడంతో జనం ఆయన కోసం ఎగబడ్డారని, దీనికి తగిన శిక్ష అల్లు అర్జున్కు వేయాలని, ఆయన్ను అరెస్ట్ చేసి తీరాలి అంటూ బక్క జడ్సన్ వెల్లడించారు. ప్రస్తుతం ఈ న్యూస్ నెట్టింట వైరల్గా మారుతుంది.